ఈరోజు మీకోసం పల్లెటూళ్ళలో లభించే pashana bhedi అనే మొక్కను తీసుకొచ్చాను. ఈ మొక్కను చూడగానే ఓ ఈ మొక్కే కదా, మన ఇంటి పెరట్లో చాలా ఉన్నాయి అనిపిస్తుంది. కానీ కొండరాళ్లను డైనమైట్లు పేల్చినట్లుగా ఈ మొక్క మన శరీరంలోని రాళ్లను పేల్చివేస్తుంది. కాబట్టి దీనికి pashana bhedi, konda pindi అని పేరు వచ్చింది. అందుకే మొక్కే కదా అని పీకేయకండి, ప్రాణాలు నిలుపుతుంది. మన చేనుల్లో, చెలకలలో, కంచెలలో, పొలాల గట్ల మీద విరివిగా కనిపించే ఈ మొక్కను సెలాజినెల్లా ఇంబ్రికేటా అని పిలుస్తారు. దీన్ని సంస్కృతంలో pashana bhedi అని, హిందీలో హత్తాజోరి అని, తెలుగులో konda pindi mokka, pindi konda చెట్టు అని పిలుస్తారు. మూత్ర సంబంధమైన రుగ్మతలను అరికట్టడంలో ఈ మొక్క సాటిలేనిది. ఈ మొక్క ఆకులను కూరలలో వాడుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. పచ్చి ఆకుల రసాన్ని తగు మోతాదులో ఉపయోగించవచ్చు. ఇది మేహశాంతిని కలిగిస్తుంది. మూత్రాన్ని ఫ్రీగా వచ్చేటట్టు చేస్తుంది. ఉబ్బు రోగాలను, ఉదర శూలలను, వీర్యదోషాలను హరించి వేస్తుంది. హృద్రోగము, అర్షమొలలు, కిడ్నీలో రాళ్ళు, మూత్రకోశంలో రాళ్ళు, అతిమూత్రం మొదలైన రుగ్మతలను తొలగించి పొత్తి కడుపును శుభ్రపరుస్తుంది. ఈ మొక్క ఆకులను ఏరి శుభ్రపరిచి సన్నగా తరిగి మిగతా ఆకుకూరలు, కాయగూరలతో కలిపి వండుకోవచ్చు, లేదా పప్పులో వేసుకోవచ్చు, లేదా రసం తీసి ఒక స్పూను కప్పెడు నీటిలో కలిపి పరిగడుపున తాగవచ్చు. ఈ మొక్క జూన్, జూలై, ఆగస్టు నెలలలో విరివిగా లభిస్తుంది. తరచుగా దీన్ని ఆహారంలో తీసుకుంటూ ఉంటే అన్ని రుగ్మతలు తొలగిపోతాయి. శరీరంలోని మలినాలు విసర్జించబడతాయి. హెర్బల్ షాపులలో konda pindi చూర్ణము లభిస్తుంది. దాన్ని కూడా కూరలు, చారులలో అర స్పూను వేసి వండుకోవచ్చు. మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ మొక్క బాగా దొరికినప్పుడు ఆకులు ఏరి ఆరబెట్టి దాచుకొని నెమ్మదిగా వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.